Welcome back. CM Revanth Reddy వికలాంగులను చిన్నచూపు చూస్తున్నారని MANDA KRISHNA మాదిగ అన్నారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో Somajiguda ప్రెస్ క్లబ్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. చేయూత పథకం పేరుతో పెన్షన్ అందుకుంటున్న ప్రతి వర్గాన్ని చిన్నచూపు చూస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెల నుండి చేయూత పింఛన్లు ఎందుకు అందించడం లేదని MANDA KRISHNA మాదిగ ప్రశ్నించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగులను చిన్నచూపు చూస్తున్నాడు. వికలాంగులతో పాటు చేయూత పథకం పేరుతో పెన్షన్లు అందుకుంటున్న ప్రతి వర్గాన్ని చిన్నచూపు చూస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారికి మేము గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. వికలాంగులను చిన్నచూపు చూడడం అంటే, చేయూత పెన్షన్దారులందరినీ చిన్నచూపు చూడడం అంటే మానవత్వం లేని వాళ్ళు మాత్రమే వారి పట్ల చిన్నచూపు చూడడానికి దారితీస్తుంది. మానవత్వం ఎవరికున్నా వికలాంగులను హక్కున చేర్చుకుంటారు. చేయూత పెన్షన్ పొందుతున్న నిరుపేదలందరినీ హక్కున చేర్చుకుంటారు. వాళ్ళని ఎవరు మోసం చేయరు. మోసం చేసే వాళ్ళు ఎవరైనా వాళ్లకు మానవత్వం లేనట్టే. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి సర్కారుకు, రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా రుజువు అవుతుంది. చేయూత పెన్షన్లు అనేది 6 గ్యారంటీల్లో ఉన్నది. కాంగ్రెస్ తీసుకొచ్చిన 6 గ్యారంటీల కార్డులో అభయహస్తంలో చేయూత పెన్షన్లు కూడా ఉన్నాయి. చేయూత పెన్షన్లే అందరికీ వర్తిస్తాయి. అది వికలాంగులకైనా, వృద్ధులకైనా, వితంతులకైనా, ఒంటరి మహిళలకైనా, ఇంకెవరికైనా చేయూత పథకం పేరుతో పెన్షన్ పొందుతున్న వాళ్ళందరికీ 6 గ్యారంటీల్లో ఈ పథకం వర్తిస్తుంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. మొదటి రోజు నుంచే, మొదటి నెల నుంచే మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారి సర్కారు మరి మొదటి నెల నుంచే ఎందుకు చేయూత పెన్షన్లను